మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం అరవై రెండు నుండి అరవై ఆరు వచనాలు నేను చదువుతాను, వినండి. అంతటా రాజును అతనితో కూడా ఇశ్రాయేలులందరూ యెహోవా సముఖమందు బలులు అర్పించుచుండగా ఇరవై రెండు వేల ఎడ్లను, లక్ష ఇరవై వేల గొర్రెలను సొలొమోను సమాధాన బలులుగా యెహోవాకు అర్పించెను. ఆ ప్రకారం రాజు ఇశ్రాయేలులందరూ యెహోవా మందిరమును ప్రతిష్ఠ చేసిరి. ఆ దినమున యెహోవా సముఖమందున్న ఇత్తడి బలిపీఠం ఆ దహన బలులను నైవేద్యములను సమాధాన బలి పశువుల క్రొవ్వులు అర్పించుటకు బహు చిన్నదై చాలకపోయెను. స్తోత్రం చెప్పండి. సలో ఒక చిన్న మందిరం కట్టాలంటేనే నిజంగా దేవుని అమితమైన కృప కావాలి. ఒక చిన్న మందిరం, అలాంటిది సొలొమోను కట్టిన ఎంత గొప్ప మందిరమో అది. దాన్ని వివరించడం ఎప్పుడైనా బైబిల్ స్టడీలు చెప్తాను, సొలొమోను మందిరం యొక్క విశేషాలు. అంత గొప్ప మందిరాన్ని కట్టి ముగించాడు. స్తోత్రం చెప్పండి. ముగించిన తర్వాత యెహోవా సముఖమున ఇరవై రెండు వేల ఎడ్లు, లక్ష ఇరవై వేల గొర్రెలు దేవునికి సమాధాన బలిగా అర్పించాడు. స్తోత్రం చెప్తారు. ఆహా, నాకు బాగా నచ్చిన మాట ఏంటో తెలుసా? ఆ దినమున యెహోవా సముఖమందున్న ఇత్తడి బలిపీఠం ఆ దహన బలులను నైవేద్యములను సమాధాన బలి పశువులకు అర్పించుటకు బహు చిన్నదై చాలకపోయెను. ఆహా, బలిపీఠము కూడా చాలనంత ఆరాధన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను అంటాను, నీ జీవితానికి సరిపోయినంత స్తుతి ఎప్పుడని చెప్పావా? నీ జీవితానికి సరిపోయినంత స్తుతి ఎప్పుడని చెప్పావా? నీకు నోరు తెరిచి హల్లెలూయా చెప్పటమే పెద్ద తలనొప్పి ఇప్పుడు. అందుకనే హల్లెలూయా చెప్పని మందిరానికి జనాలు వెళ్తున్నారు. ఏ మందిరానికి? మామూలు కంఫర్ట్ కాదు, నిలబెట్టే పని లేదు, ఆరాధన చేసే పని లేదు, స్తోత్రం చెప్పండి అమ్మా అనే పని లేదు, ఆమేన్ అనే పని లేదు. ఇక బెల్లు బ్రేకు లేకుండా ప్రసంగం చెబితే చక్కగా కంఫర్ట్గా కూర్చొని వచ్చేటువంటి ఒక భ్రష్టతరంలో మనం ఉన్నాం. ఇలాంటి మందిర ఆరాధనని పరిశుద్ధాత్ముడు బైబిల్లో ఎక్కడ ప్రోత్సహించలేదు. నేను అంటాను, ఆ దినమున చేసిన ఆరాధన కట బలిపీఠమే చిన్నదైపోయిందట. ఈరోజు ఎప్పుడైనా నీ ఆరాధన నీ జీవితం కంటే మించిందా, మించిపోయిందా? నీ జీవితం కంటే నీ ఆరాధన ఎప్పుడైనా మించిపోయిందా? నీ స్థితి కంటే నీ ఆరాధన ఎప్పుడైనా మించిపోయిందా? నీ స్తోమత కంటే నీ ఆరాధన ఎప్పుడైనా మించిపోయిందా? నీ స్థాయి కంటే నీ ఆరాధన ఎప్పుడైనా మించిపోయిందా? నీ ఆత్మీయ జీవితం కంటే ఎప్పుడైనా నీ ఆరాధన మించిపోయిందా? నీ అనుభవం కంటే ఎప్పుడైనా ఆరాధన మించిపోయిందా? చిన్నదే బలిపీఠం, ఆరాధన పెద్దది. స్తోత్రం చెప్పండి, ప్రైజ్ the lord. జీవితం అంతా చితికిపోతే యోబు స్తుతించడం మానలేదు. బలిపీఠం చిన్నదే, జీవితం చిక్కి శల్యం అయిపోయింది, కానీ ఆరాధన పెద్దది. దావీదు చాలా చిన్నోడు, కానీ చిన్ననాటి నుంచే స్తుతి ప్రవాహం దావీదు జీవితంలో ప్రవాహమై పెల్లుబుకింది.
జీవితాలు చిన్నవే కానీ ఆరాధనలు పెద్దవి, భక్తులవి. నీకేమో దేవుడు చాలా ఆశీర్వదిస్తున్నాడు, స్తుతి ఏమో కొద్దిది, కొంచెం కొంచెం కొంచెం. బలిపీఠం అనగా మన జీవితం, ఈ బలి అర్పణ అనగా ఆరాధన, స్తుతి. మన ఆరాధన ఎట్లా ఉండాలంటే మన జీవితాన్ని మించిపోయేదిగా ఉండాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ స్థాయిని మించిపోయేదిగా, నీ శక్తిని మించిపోయేదిగా, నీ హోదాని మించిపోయేదిగా ఎప్పుడైతే నువ్వు ఆరాధికునిగా మారుతావో, ఎప్పుడైతే నువ్వు ఆ స్థాయిని అధిగమించగలుగుతావో అది దేవునికి ఇష్టమైన బలి. దావీదు రాజే ఇశ్రాయేలీలందరినీ కూడా ఏక ఛత్రాధిపత్యం కింద తీసుకుని వచ్చి ఏలుతున్న చక్రవర్తే అయినా ఆయన స్తుతి ఆరాధన ముందు ఆయన రాజరికం చిన్నబోయింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే అర్థం ఏంటో తెలుసా? దావీదు దృష్టికి రాజు పోస్టు కంటే ఏది గొప్పదే? స్తుతి ఆరాధన గొప్పదే. దావీదు కంటే గొప్పవాళ్ళు ఎవరైనా ఉంటే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఉన్నారా? మరి ఎందుకని మందిరాల్లో మీరు స్తుతించట్లేదు? ఎన్ని సంవత్సరాల నుంచి అంటున్నారు వాక్యం? ఎన్ని సంవత్సరాల నుంచి అంటున్నారండి వాక్యం? ఎక్కడ స్తుతి చెప్పాలో, ఎక్కడ హల్లెలూయా చెప్పాలో, ఎక్కడ ఆమేననాలో, ఎక్కడ చేతులు ఎత్తాలో, ఎక్కడ ప్రభువును స్తుతించాలో, ఎక్కడ చప్పట్లు కొట్టాలో, ఇవి ఇంకా మీకు నేర్పించవలసి వస్తుంది. అంటే మీకై మీరు విమర్శించుకోండి. నేను విమర్శిస్తున్నానని మీరు అనుకోవద్దు, కానీ మిమ్మల్ని మీరు విమర్శించుకోండి. స్తుతిలో మీరు చాలా చిన్నవాళ్ళుగా లేరా? స్తుతించే జీవితం మీకు చాలా తక్కువగా లేదా? అన్ని విషయాలు మీరు గొప్పగానే ఉంటున్నారు, కానీ స్తుతించే విషయంలో మీరు చాలా తక్కువగా లేరా? కొదువుగా లేరా? మీరు మీ డైరీలో రాసుకోండి, నీ స్తుతి జీవితమే నీ స్థితిని మార్చుతుంది, హెచ్చిస్తుంది, ఇక తిరుగులేదంతే. నువ్వెంత ప్రభువుని ఎక్కువగా స్తుతించగలుగుతావో నువ్వంత ప్రభుకి ఆసన్నుడవై దీవెనగా మారుతావు, దీవించబడతావు, అనేకులకు దీవెనగా మారుతావు. స్తుతిలోనే సర్వ సంపదలు దాగి ఉన్నాయి, సర్వ ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. నువ్వు దీవించబడడానికి, హెచ్చించబడడానికి, ఘనపరచబడడానికి, నువ్వు దీవించబడి అనేకులు దీవెన కారణంగా మార మార్చబడడానికి సర్వోత్తమమైన మార్గం ఏదైనా ఉంది అంటే అది స్తుతి, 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 ఆరాధన, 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 ఆరాధన. మీ వ్యక్తిగత స్వరాలు ప్రభువుకి వినపడాలి. దావీదు అంటున్నాడు, అయ్యా ప్రతి ఉదయమున నా కంఠ స్వరము వినబడును. నిజంగా చెప్పండి, మీరు మందిరాల్లో కూర్చున్నప్పుడు ఎంతమంది స్వరాలు దేవుడికి వినపడుతున్నాయని మీరు ఫీల్ అవుతున్నారు? నిజంగా నీ స్వరాన్ని దేవుడు వినగలుగుతున్నాడా?
ఎవరో స్తుతిస్తున్నారు ప్రభువా అని దేవదూతలు అనుకుంటారే తప్ప, ప్రత్యేకించి నీ స్తుతిని పరలోకం గుర్తించగలిగే స్థాయిలో ఎప్పుడైనా ఆరాధన చేయగలుగుతున్నావా? ఇంతవరకు నువ్వు చేయలేదా? ఇక ముందు నుంచి చెయ్యి. మనకున్న ఫెసిలిటీ ఏంటో తెలుసా? దావీదు స్వరాన్ని పరలోకాన్ని పరలోకం గుర్తించగలిగిందంటే మన స్వరాన్ని కూడా నిశ్చయంగా పరలోకము గుర్తించగలుగుతుంది. స్తోత్రం, హల్లెలూయా. నీ వ్యక్తిగతమైన స్వరం ఎక్కడ వినబడాలి? పరలోకం దాకా వెళ్ళాలి. నోవాహు బలి అర్పిస్తే ఆ బలి వాసన ఎక్కడికి వెళ్ళింది? పరలోకం దాకా వెళ్ళింది. మరి నీ జీవితమా? ఎంత రక్షించినా అంతే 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 అంతే. నీ స్థుతి ఏ రేంజ్లో ఉంటుందో నీ స్థితి అదే స్థాయిలో ఉంటుంది. నీ స్థుతి ఎంత విజృంభిస్తుందో నువ్వు కూడా సమాజంలో, సంఘంలో అన్ని విషయాల్లో అంత దీవించబడతావు. నీకు స్తుతించడం చేత కాకపోతే దేవుడు నిన్ను దీవించలేడు, ఎన్నటికీ దీవించలేడు. స్తుతించకపోవడం ఎంత ఘోరమైన తప్పిదో అనే దానికంటే ఇంకా పెద్ద మాట ఏదైనా ఉందంటే ఎంత నాశనకరమైన స్థితి మీకు ఒకటి చెప్తాను. ఏ రోజు ప్రసంగానికి శత్రువులు పొగిడారంట, ఏమని? ఆహా, ఇది దేవుని స్వరమే గాని మానవ స్వరము కాదే. అప్పుడు ఉబ్బిపోయాడంట. దేవుణ్ణి స్తుతించకుండా ఏమయ్యాడు అని గర్వించాడట. పురుగులు పడి చచ్చాడు. ఎందుకంట? దేవుని మహిమ పరచనందున. క్లియర్గా ఉంది. ఎందుకు పురుగులు పడి చచ్చాడు? నిజంగా పురుగులు పడి చచ్చాడా? తన ఒక మంచం మీద పడుకుంటే తన శరీరాన్ని పురుగులన్నీ తినేశాయంట. దేవునిని మహిమపరచకపోతే పురుగులను పంపించి ఆ రాజు యొక్క శరీరాన్ని, మాంసాన్ని, అవయవాల్ని తినేటట్టుగా చేశాడండి. కరోనా ఎందుకు వస్తుంది? కనబడని పురుగు కనబడే మనిషిని అర్థం చేస్తుందండి. స్తుతి జీవితం లేక, స్తుతులు లేక. ఏ సంఘంలో అయితే స్తుతులు ఉంటాయో ఆ సంఘము దీవించబడింది, ఆశీర్వదించబడింది, ఉజ్జీవంతో నింపబడింది, ఉజ్జీవ కారణమైంది. నీ భక్తి ఏ స్థాయిలో ఉంటుందో నీ స్తుతులు ఆ స్థాయిలో ఉంటాయి. నువ్వు సరిగ్గా స్తుతించలేకపోతున్నావు అంటే నీ భక్తిలో ఎక్కడ లోపం ఉందని అనుకోవాలి. నీ బ్రతుకులో ఎక్కడో ఏదో బలహీనత, ఇంకా ఏదో సరి చేసుకోవాల్సింది ఉందని అనుకోవాలి. నువ్వు నిజంగా సంసిద్ధతతో కూడిన భక్తి చేస్తే నీ స్తుతిని ఆపడం ఎవరి తరం కాదు. స్తుతించకపోవడం అనేది ఒక మృతుని లక్షణం. స్తుతించకపోవడం అనేది ఒక భక్తిహీనుని లక్షణం. స్తుతించకపోవడం అనేది దేవుని కంటే గొప్పవాడిని ఫీల్ అయ్యేవాడి యొక్క లక్షణం. స్తుతించకపోవడం అనేది ఒక గర్వాంధుని యొక్క లక్షణం. స్తుతించకపోవడం అనేది ఒక ఫలించని జీవితం కలిగిన వ్యక్తి యొక్క లక్షణం. దేనిని బట్టో తెలుసా?
దావీదు యొక్క భార్య మీకాలు స్తుతిస్తున్న దావీదును చూసి హీనపరిచింది. తన జీవితాంతం పిల్లలు లేరు, గర్భము మూయబడింది. స్తుతించని వారి జీవితాలు ఎంత భయంకరంగా ఉన్నాయో చూసారా? ఒకడేమో పురుగులు పడి చచ్చాడు, ఇంకొక ఆమె పిల్లలు లేరు. ఎందుకు? స్తుతించనందున, స్తుతికి ఆటంకము కలిగినందున. కానీ సొలొమోను విస్తారంగా ప్రభువుని స్తుతించాడు. ఎంతో తెలుసా? తన జీవితమే ఆ బలిపీఠం ఎవరికి గుర్తయ్యంటే సల్మన్కి గుర్తు. తన జీవితమే చిన్నదైపోయింది, స్తుతులే ఎక్కువైపోయాయి. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీ బలిపీఠం అనబడిన జీవితం చిన్నదైపోవాలి. చిన్నదైపోతేనట మందిరము మందిరపు మందిరము ముందరనున్న ఆవరణము మధ్య నుండి స్థలమును ప్రతిష్ఠించి, స్తోత్రం చెప్పండి. నేనేమంటానంటే బలిపీఠం చాలకపోతే ఆ బలులను అర్పించడానికి యాజకులు సల్మన్ చేసినటువంటి ఆలోచన ఏంటంటే మందిరము ముందున ఉన్న ఆవరణాన్ని ఎలా చేశారట? బలిని అర్పించే స్థలముగా. స్తోత్రం చెప్పండి. మందిరము ముందరనున్న ఆవరణపు మధ్య నుండే స్థలాన్ని ఏం చేశారట? దేని కొరకు ప్రతిష్ఠించారట? దహన బలులను, నైవేద్యాలను, సమాధాన బలులను, పశువులను, క్రోవును అర్పించాడు. ఇందులో ఉన్న ఉపదేశం ఏంటి తెలుసా? నీకున్న చిన్న జీవితంతో శక్తికి మించిన స్తుతి జీవితం నీకుంటే బలిపీఠం చిన్నదే కానీ ఆ మందిరాన్నే, మందిరపు ఆవరణాన్నే ఒక బలిపీఠపు స్థలముగా మార్చినట్లుగా నీ జీవితాన్ని దేవుడు విస్తరింప చేస్తాడు. స్తోత్రం చెప్పండి. ఎక్స్పాండ్ చేస్తాడు. నీ స్తుతి ఏ స్థాయిలో ఉండాలంటే దేవుడే అనుకోవాలి, ఇతని స్తుతికి ఇతని జీవితానికి సెట్ అవ్వట్లేదు, నేనేం చేయాలి, ఇతని జీవితాన్ని పొడిగించాలి. స్తోత్రం చెప్పండి. బా, ఈ ఆరాధనకి, ఈ బలికి, ఈ బలిపీఠం చిన్నదైపోయిందే, ఇంకా బాగా జరగాలంటే ఏం చేద్దాం మనం చెప్పండి? మందిరము ముందరనున్న ఆవరణ మధ్య స్థలాన్ని దీని కొరకు ప్రతిష్ఠిద్దాం. సొలొమోను యాజకులు అనుకున్నట్లుగా పరిశుద్ధాత్ముడు నీ గురించి నా గురించి అనుకుంటే మన జీవితాలు మారిపోతాయి. ఈ వ్యక్తి ఇంత స్తుతిస్తుంది, ఖచ్చితంగా నేను హెచ్చించాలి. నీ స్తుతిని చూసినప్పుడు దేవుడు నిన్ను విస్తరింప చేయాలన్న ఆలోచన ఆయనకి కలిగేటట్టుగా నువ్వు బ్రతికితే ఎంత బాగుంటుంది. కానీ నువ్వు ఉండే కొంది నీ స్థితి పడిపోతుందే అంటే స్తుతి లేదు. యోవేలు గ్రంథంలో బలి అర్పణ జరగక బలిపీఠాలన్నీ ఏమైపోయినాయి? పాడైపోయింది. ఏలియా కాలంలో బలిపీఠం ఏమైపోయింది? పాడైపోయింది. బలి జరగనప్పుడు బలిపీఠం వలన ఉపయోగం లేదు, బలిపీఠం పాడైపోద్ది. బలిపీఠం ఏమైపోద్ది? శిథిలం అవుతుంది. స్తుతి లేని జీవితాలు కూడా ఏమైపోతాయి అని దీని అర్థం? శిథిలం, పనికి రాకుండా పోతాయి, ఎవరికి ఉపయోగపడవు.
యేసయ్య ఏం చెప్పాడు తెలుసా? లేవీ కాండంలో ఈ బలిపీఠము మీద ఎప్పుడు అగ్ని మండుతూనే ఉండాలి. స్తోత్రం స్తోత్రం చెప్పండి. బలిపీఠం మీదట నిత్యం అగ్ని మండుతూనే. నీ జీవితం అనబడిన ఆ బలిపీఠం ఎప్పుడు స్తుతి స్తోత్రం స్తోత్రం దేవా హల్లెలూయా. ఒక యాజకుడు ప్రతి దినమున బలిపీఠం ఏం చేయాలి? మండిస్తా ఉండాలి. రాజులైన యాజక సమూహమైన మనం ప్రతి క్షణం కూడా బలిపీఠం ఏం చేయాలి? మండిస్తూనే ఉండాలి. స్తుతులు ఎక్కువైపోయినాయి, బలిపీఠం తక్కువైపోయింది. అప్పుడు అనుకున్నాడు, ఈ స్తుతులకు తగిన విస్తరణ కావాలని దేవుడు మందిరాన్నే, మందిరపు ఆవరణ మధ్య భాగాన్నే స్తుతి కొరకు బలి అర్పించడానికి బలిపీఠంగా మార్చాడంటే, నీ జీవితాన్ని దేవుడు పరికించినప్పుడు, పరిశీలించినప్పుడు ఇతనికి స్తుతికి తగినట్లుగా నేను దీవిస్తే ఎంత బాగుండని అనుకుంటే అసలు నీ జీవితం మారిపోయింది అంతే. ఆయన అనుకోవాలి, అనుకోవాలంటే ఆ రేంజ్లో మరి స్తుతి ఉండాలి. హల్లెలూయా. ఆ స్థాయిలో స్తుతి ఉండాలి. ఒక్కసారి నీ బలిపీఠాన్ని పరీక్షించుకో, ఎండిపోయిందా, శిథిలం అయిపోయిందా, అసలు ఉందా, పోయిందా, ఊడిపోయిందా? ఏలియాలాగా తిరిగి కట్టుదువుగాక. ఆమేన్. ఏలియాలాగా బలిపీఠములు కట్టండి స్తుతి కొరకు. అనగా మీ జీవితాలను కట్టుకోండి. స్తుతి జీవితం కరెక్ట్గా ఉండాలి అంటే మొదటిగా జీవితాలు బాగుండాలి. ఏముండాలి? మీ భక్తి జీవితాలు బాగుంటే నీ స్తుతిని ఎవడు ఆపలేడు. మిమ్మల్ని నేను స్తుతించండి స్తుతించండి అన్నా మీరు ఎందుకు స్తుతించట్లేదంటే మీ జీవితాలు సరిగ్గా లేవని ఉపదేశం చెప్తుంది. ఆ బలిపీఠాలు తిరిగి కట్టబడును గాక. దేవుడు మిమ్మల్ని విస్తరింప చేయును గాక. హల్లెలూయా. ఎజ్రా గ్రంథంలో మీరు చదవద్దు కానీ మూడవ అధ్యాయం పదకొండు పన్నెండు పదమూడు వచనాలు జస్ట్ నోట్ చేసుకోండి. వాళ్ళట కేకలు వేస్తే ఆ కేకలట ఏది ఏడుపో ఏది అరుపో ఎవరికి అర్థం కాలేదట. మందిరం యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దంతో యెహోవాను స్తోత్రం చేసిరి. మునుపటి మందిరాన్ని చూసిన వృద్ధులు, పెద్దలు, ప్రధానులు వాళ్ళందరట ఏడ్చారట. కొందరు సంతోషంగా అరిచారట. ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకోలేకపోయారు. జనులు గొప్ప ధ్వని చేసినందున ఆ శబ్దం బహుదూరము వినబడెను. మందిరపు ప్రతిష్ట జరగగానే కొందరు ఏడుస్తున్నారట, కొందరు అరుస్తున్నారట. మొత్తానికి అందరు ఏడ్చినా అరిచినా స్తుతిస్తున్నారట. ఆ స్తోత్రాలు స్తుతుల శబ్దం బహుదూరం. నీ స్తుతి కనీసం నీకన్నా వినపడుతుందా? బహుదూరం సంగతి తర్వాత సంగతి, నీకన్నా స్తోత్రం బహుదూరం.
ఒక మందిరము అందరూ కలిసి స్తుతిస్తే ఆ స్తుతికి అపవాది భయపడాలి. బ్రిడ్జెస్ మీద ఒక నియమం ఉంది, ఏ సైనికుడు కవాతు చేయకూడదు. కవాతు అంటే left right left right left right left right అని వెళ్ళకూడదు. ఒకవేళ సైనికులు గనక ఒక వంద మంది కలిసి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని కొట్టారనుకో, బ్రిడ్జ్ ఏమైంది? మామూలుగా వంద సంవత్సరాలైనా ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఏది సర్వసాధారణ నడిచినా పెద్ద పెద్ద లారీలు వెళ్ళినా ఉంటుంది. కానీ సైనికులు కవాతు చేస్తే అందరూ ఒకేసారి లెఫ్ట్, ఒకేసారి రైట్, ఒకేసారి లెఫ్ట్ రైట్ అనగానే ఆ ఆ శక్తి ఉద్భవించి ఏమైపోయింది తెలుసా? పెద్ద పెద్ద బ్రిడ్జిలు కూడా కూలిపోతాయి. అందుకనే బ్రిడ్జీల మీద రాసి ఉండేది ఏంటంటే సైనికులు కవాతు చేయరాదు. మనం కూడా ఏక మనసు కలిగి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్ అని అందరూ ఏక మనసుతో స్తుతి జీవితాలు కలిగిన సంఘంగా నీవు నేను మనమందరం మారగలిగినట్లయితే సైతాను కోటలు కూలిపోతాయి. చెప్పండి, బిగ్గరగా చెప్పండి, మీ వ్యక్తిగత స్వరాలు వినబడేటట్లు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఇలాంటి స్తుతి నీకుంటదో ఏ అపవాది కోటని ఎదుట నిలబడలేదు, బహు దూరం. స్తోత్రం చెప్పండి. నీ చుట్టూ, నీ ఇంటి చుట్టూ ఆవరించున్న అంధకార శక్తులు వినబడేటట్లుగా ఇది మొదలుకొని నీవు స్తుతించుదువుగాక. నువ్వు అనుకుంటున్నావు నేను ప్రార్థనా పరుణ్ణి, ప్రార్థనా పరురాల్ని, నా ఇంట్లో ఏమీ లేదు అనుకుంటున్నావు. నీకు తెలియని ఎన్ని దురాత్మలు, ఎన్ని దుష్ట శక్తులు, ఎన్ని చీకటి శక్తులు, ఎన్ని వాయు మండల దూతలు నీ ఇంటిని రౌండప్ చేస్తున్నాయి. నీకు తెలుసా? తెలుసా? ఆ దర్శనం ఉందా? అసలు ఆ జ్ఞానం ఉందా? నువ్వు అనుకుంటున్నావు దేవదూతలు ఉంటారేమో మా ఇంట్లో, ఎందుకుంటారు నీకు స్తుతి లేకపోతే? అన్ని దెయ్యాలే ఉంటాయి. ఎప్పుడు నీకు రోగాన్ని తెప్పించాలా, ఎప్పుడు నిన్ను పడగొట్టాలా, ఎప్పుడు నిన్ను అపవిత్రపరచాలా, ఎప్పుడు నిన్ను ప్రతిష్టలోంచి కోల్పోయేలాగా చేయాలా, ఎప్పుడు నిన్ను భ్రష్టురాలుగా చేయాలా, ఎప్పుడు నిన్ను నీ ఇంటిని నాశనం చేయాలా, ఎప్పుడు నీ భర్తను నాశనం చేయాలా, ఎప్పుడు నీ పిల్లలను ఇక్కట్లు పాలు చేయాలని నీ ఇంటి చుట్టూ నీకు తెలియకుండానే శత్రువు సమూహం ఉంటది. అందుకని నీ ఇంట్లో ఎప్పుడు కూడా అపవాదికి వినబడేలా, అంటే ఇది శబ్ద సంబంధమైనది మాత్రమే కాదు, బలమైన స్తుతి జీవితం ఉండాలి. స్తోత్రం చెప్పండి. శత్రువు నిలబడలేనంత స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు స్తుతిస్తే నీ పిల్లల్ని ఎవడు ఏం చేయలేడు, నీ భర్తకి ఏమీ కాదు, నీ జీవితానికి ఏమీ కాదు, నీ భవిష్యత్తును ప్రభు దీవిస్తాడు. అయితే నువ్వు చెయ్యాలి బహుదూరము వినబడినట్లుగా స్తోత్రం. గుడ్డోడు కేకలేస్తే చెప్పండి చెప్పండి, వెళ్ళిపోయే యేసయ్య కూడా ఆగిపోయి తిరిగి వచ్చి స్వస్థపరిచాడు. అర్థమేంటో తెలుసా? ఈడి స్తుతి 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 స్తుతి, లేకపోతే స్తోత్రం అదే.
అటు జీవితాంతం వత్తళ్ళు వత్తళ్ళు ఆయన వత్తళ్ళు ఆయన వత్తళ్ళు అని ఇట్టకి చేతులు కట్టుకున్నాడు అనుకో, యేసయ్య వచ్చేవాడా? స్వస్థపరిచేవాడా? వెళ్ళిపోతుంటే స్తోత్రాలు ఆపల. దావీదు కుమారుడు అన్నాడు. ఏ ఆపురా అన్నారు. దావీదు కుమారుడు అన్నాడు. ఏ ఆపరా అన్నారు. దావీదు కుమారుడు. ఇంత స్తుతిస్తున్న వాడికి కళ్ళు ఇవ్వడంలో తప్పు లేదు అనుకున్నాడు. సమీపించాడు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అన్నాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. బహుదూరం నీ స్తుతిని దేవుడు వినగలిగినట్లుగా స్తుతించు. నువ్వు రాసివ్వగలవా? నా స్తుతులు ప్రభు వింటున్నాడని నువ్వు రాసేయగలవా? అంతుందా నీకు? మరి ఏం స్తుతి, ఏం జీవితం, ఏం భక్తి, ఏం సంఘం? దేవునికి వినబడినట్లుగా స్తోత్రం, అన్యులకు వినబడినట్లుగా స్తోత్రం, నీ ఇంటి వారికి వినబడినట్లుగా, అపవాదికి వినబడినట్లుగా. యెరికో చుట్టూ స్తోత్రం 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 అంటే ఏడు రోజు ఏమైపోయింది? కూలిపోయింది. స్తోత్రం చెప్పండి. మొదటి ఆరు రోజులు ఒకసారి తిరిగారు, ఏడో రోజు ఏడు సార్లు తిరిగారు. అంటే స్తుతి లెవెల్ ఏమైంది? నీ జీవితంలో అద్భుతాలు జరిగే ముందు స్తుతి పెరుగుతుంది. స్తుతి పెరుగుతుందంటే నీ జీవితంలో ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడని అర్థం, కార్యాలు చేయబోతున్నాడని అర్థం, నూతనమైన క్రియలు ప్రత్యక్షపరచబోతున్నాడని అర్థం. నీ ఎదుట అడ్డంకిగా ఆటంకిగా ఉన్న ప్రతి గోడని, ప్రాకారాన్ని, కోటని, యెరికోని శాపగ్రస్తమైన అనుభవాన్ని కూల్చివేయబోతున్నాడని అర్థం. స్తోత్రం చెప్పండి. ఏడుస్తున్నారట చెప్పండి, అరుస్తున్నారట. నిజంగా బెత్షెమెషు మార్గములో చక్కగా వెళుతూ అరుస్తున్న ఆవులకు ఉన్న బుద్ధి జ్ఞానం నీకు నాకేమైనా ఉందా? మందసాన్ని మోసి మోసే ఆవులు ఏం చేస్తాయంట? మామూలుగా వెళ్తలా అని అరుచుకుంటా చక్కగా వెళ్ళిపోతాయంట. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. బాధతో అరవట్లేవి. యాజకులు మోసే మందసాన్ని మేము మోస్తున్నాం, దేవుడు మాకు ఆ కృపనిచ్చాడని మాటలు రాక రాకపోయినా అరుస్తా ఉన్నాయి. నీ ఆత్మీయ మార్గంలో స్తుతి అని అరుపుందా? ఆవులకి మూగజీవాలకున్న జ్ఞానం కూడా నీకు నాకు లేకపోతే ఎప్పుడు దీవిస్తాడు? ఎలా దీవిస్తాడు? ఎందుకు దీవించాలి?